ఏళ్ల తరబడి ఉన్న చెట్లు కూడా నరికించేశారని కూడా తెలుస్తుంది కదా, ఎలా అనిపిస్తుంది అసలు?
ఆయన ఋషికొండకే మొత్తం బోడుగుండు కొట్టాడు. ఈ చెట్లు ఒక రెక్కల చెట్లు నీకు అడ్డొస్తే కట్ కట్ చేయి, ఇంకో దగ్గర ప్లాన్ చేయి, ఇంకో దగ్గర ప్లాన్ చేయాలి కదా. అటువంటి లేకుండా రోడ్డుకి అడ్డు వచ్చిందని చెప్పి కొట్టేస్తే అది ఎట్లా కుదురుతుంది? ఆయన ఇల్లు కట్టుకోవాలని చెప్పని కొట్టేస్తాడు, రోడ్డుగా ఆయన వెళ్ళే క్యాన్వాయ్ రూట్ మ్యాప్లో అడ్డుంటే కొట్టేస్తాడు. ఇంకా వాళ్ళ ఇష్టం. ఇంకా
సో బ్రదర్, చివరిగా ఇక్కడ విజయవాడ తూర్పు నియోజకవర్గంలో ఈసారి కూటమి అభ్యర్థిగా గద్దె రామ్మోహన్ గారు, వైసీపీ నుంచి దేవినేని అవినాష్ గారు పోటీకి వస్తున్నారు కదా. సో ఏ నాయకుడు వస్తే మరలా అభివృద్ధి అవుతుంది అనుకున్నారు మీ ప్రాంతం, ఏం చెప్తారు?
ఇప్పుడు నైన్టీన్ ఎలక్షన్స్ జరిగింది. అంతకుముందు కూడా గ గద్దె రామ్మోహన్ గారు కంటెస్ట్ చేశారు. He's good in ground work. ఎందుకంటే ఎవరైనా ఏదన్నా ఒక నాకు పలానా నీడ్ ఉందని చెప్పని వెళ్తే Gadde Rammohan will react very fastly. ఇప్పుడు ఈయన గవర్నమెంట్ పార్టీ నుంచి ఉన్న క్యాండిడేట్ ఏంటంటే ఎక్కడైతే పవర్ ఉంటారో అటు షిఫ్ట్ అయ్యే క్యాండిడేట్. మనం చూసా కాంగ్రెస్లో ఉన్నప్పుడు నెహ్రూ గారు ఆ పార్టీలో ఉన్నారు. తర్వాత ఆయన చనిపోయిన తర్వాత కాంగ్రెస్ ఎప్పుడైతే మనకి ఫోర్టీన్ స్టేట్ బైఫర్కేషన్ అయిందో అప్పటి నుంచి TDP లోకి వచ్చేసారు. ఇప్పుడు TDP ఫోర్టీన్లో TDP ఉంది పవర్లో, ఫోర్టీన్లో అంతా TDP లో ఉన్నారు. గుడివాడలో కంటెస్ట్ చేశారు, అప్పుడు లేదు అభిమానం. ఎమ్మటే మళ్ళీ ఇప్పుడు నైన్టీన్లో గవర్నమెంట్ మారంగానే మళ్ళీ ఇందుట్లోకి వచ్చారు. రేపు మళ్ళీ ఇప్పుడు గవర్నమెంట్ మారితే అందులోకి వెళ్ళరని గ్యారంటీ అయితే ఏం లేదు. ఇందుట్లోనే ఉంటారా? పవర్ లేని దగ్గర ఆయన అయితే ఏం ఉండరు. అది మన అంద మనం ఎవరో చెప్పవసరంలా. We have seen it couple of years నుంచి, కపుల్ ఆఫ్ ఎలక్షన్ పీరియడ్స్ నుంచి మనం చూస్తున్నాం. అది ఏంటంటే పార్టీ కోసం తిరుగుతున్నాం తిరుగుతున్నాం తిరుగుతున్నారు కరెక్టే. మీరు ఏం చేశారు? డెవలప్మెంట్ ఏది? ఎంప్లాయ్మెంట్ ఏది? రిసోర్సెస్ ఏది?
సో అంటే ఇక్కడ ఇక్కడ గద్దె రామ్మోహన్ గారు ఎటువంటి అభివృద్ధి చేశారంటారు? పదేళ్ళ నుంచి ఎమ్మెల్యేగా ఉన్నారు కదా ఈ నియోజకవర్గానికి, ఎటువంటి అభివృద్ధి చేశారంటారు?
ఎటువంటి అభివృద్ధులు చేశారంటే ఇప్పుడు రెగ్యులర్గా ఒక జాబ్ ఉన్నవాడికి మ్యాక్సిమం పాలిటీషియన్స్తో పని ఉండదు. ఇప్పుడు ఈయనకి రా చేయాల్సిన నీడ్ ఏంటంటే ఒక పెన్షన్స్ తీసేయటం, ఆల్రెడీ వస్తున్న పెన్షన్స్ని తీసేయటం, రేషన్ కార్డ్స్ ఉన్న వాటిని ఇప్పుడు ఎవరైనా రెండు మాటలు అగెనెస్ట్గా మాట్లాడారు అనుకోండి, వీళ్ళు మార్కౌట్ చేస్తారు. మార్కౌట్ చేసి అమ్మఒడి వాళ్ళ ఇంట్లో ఏదన్నా ఈ పథకాలు ఏదన్నా వచ్చేది, అడపదడప పథకాలు ఏదన్నా వచ్చేవి ఉంటే అవి కట్ చేయటం. ఎందుకనంటే వాలంటీర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు వీళ్ళే కాబట్టి they will market అనమాట. ఇంట్లో ఉన్న వాళ్ళు ఏంటంటే ఈ పార్టీకి సంబంధించిన వాళ్ళు, they have a complete information. అసలు ఈ ఇన్ఫర్మేషన్ ఎవరు హ్యాండిల్ చేయాలి, ఎవరి దగ్గర ఉండాల్సిన ఇన్ఫర్మేషన్ ఎవరి దగ్గర ఉంటుంది, ఇవన్నీ కరెక్ట్ కాదనమాట. సో ఒక పబ్లిక్ సర్వెంట్ అని చెప్పని నువ్వు ఉద్యోగం చేపించి నీ పార్టీ పనులు చేపించడం ఏంటి?
అదే
దానికి ప్రజాసొమ్ము నువ్వు జీతాల కింద ఇవ్వడం ఏంటి? వీళ్ళకి జీతాలు ఎక్కడి నుంచి ఇస్తున్నావు? చెత్త మీద పన్ను వేయటం ఏంటి అసలు?
ఒక ఫిఫ్టీ ఫిఫ్టీ హౌసెస్ నుంచి వచ్చిన కలెక్ట్ చేసిన హండ్రెడ్ వన్ ఫిఫ్టీ రూపీస్ ఒక వాలంటీర్కి జీతం. ఇంకా నువ్వు చేసింది ఏంటి? ప్రజల డబ్బులు నువ్వు జీతం కింద ఇచ్చి నీ పార్టీకి సంబంధించినట్టు నీకు కన్వీనియంట్గా నీకు ఇష్టం వచ్చినట్టు నువ్వు వాడుకుంటుంటే అది అది ఎట్లాగా?
అదే.
ఆ వ్యవస్థ ఏంటంటే ఒక గుడ్ కాన్సెప్ట్తో తీసుకో తీసుకొచ్చి ఉండొచ్చు, బట్ థింగ్ ఏంటంటే వాటి యూజ్ అనేది ప్రాపర్గా లేదు.
అదే. సో అంటే ఇక్కడ ఎవరు గెలుస్తారంటారు ఈ నియోజకవర్గం?
ఇక్కడైతే గద్దె రామ్మోహన్ గారే గెలుస్తారు, కూటమి అభ్యర్థి గద్దె రామ్మోహన్ గారే గెలుస్తారు.
అదే. అంటే అన్న గతంలో కూడా చూసాం, లాస్ట్ ఎలక్షన్లో ఆయనకు పదహారు వేల మెజార్టీ రావడం చూసాం గద్దె రామ్మోహన్ గారికి. ఆ టైంలో జనసేనకు ముప్పై మూడు వేల ఓటింగ్ కూడా రావడం చూస్తున్నాము. సో ఈసారి మద్దతు ఇచ్చి కూటమితో కలిసి వస్తున్నారు కదా, ఆ ఓట్ ట్రాన్స్ఫర్ అనేది అవుతుందంటారా?
C C C twenty fourteen what is the cinema? Twenty ఫోర్టీన్లో కళ్యాణ్ సపోర్టెడ్ TDP సపోర్ట్తో కంటెస్ట్ చేసినప్పుడు వీళ్ళకి ఎన్ని సీట్స్ వచ్చినాయి వైసీపీ వాళ్ళకి?
Sixty seven.
Nineteen. నైన్టీన్కి వచ్చేటప్పటికి వీళ్ళిద్దరు ఏమయ్యారంటే అగెనెస్ట్ అయ్యారు. వీళ్ళిద్దరు కలిసి పోటీ చేయకుండా ఎక్కడైతే ఉన్నారో ఆ టైంలో ఇప్పుడు Jaganmohan Reddy one one fifty one వచ్చినాయి, వన్ ఫిఫ్టీ ఫైవ్ వచ్చినాయి, నథింగ్ లైక్ that. ఎక్కడైతే జనసేన ఓట్లు చీల్చిందో ఆ చీల్చిన పర్సంటేజే వైసీపీ ఎమ్మెల్యే గెలవడానికి కారణం. ఇదే సిచ్యువేషన్ ఫోర్టీన్లో ఏమైంది? మీ ఎమ్మెల్యేలు ఎందుకు ఎందుకు గెలవలేదు? ట్వంటీ ఫోర్టీన్లో సిచ్యువేషన్ రిపీట్ అవ్వకూడదని ట్వంటీ ట్వంటీ ఫోర్లో వీళ్ళిద్దరు కలవకూడదు, సెమో సింగిల్గా వచ్చేస్తుంది, చెట్లు ఉన్న పళ్ళకే రాళ్ళు తగులుతాయి, తొక్క తొడక cock and bull stories twenty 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 eighth సెంచరీలో చెప్పాల్సిన స్టోరీలు కాదు ఇవి. ఈయనే తిన్నగా ఆయన ఉండుంటే వాళ్ళ ఇంట్లోనే బోల్డ్ రాజా బోల్డ్ రామాయణం జరుగుతుంది. వాళ్ళ చెల్లి ఎందుకు వెళ్ళిపోయింది, చిన్న చెల్లి ఎందుకు వెళ్ళిపోయింది, వాళ్ళ అమ్మ ఎందుకు వెళ్ళిపోయింది పార్టీలో నుంచి? హైదరాబాద్ మొన్న ఎలక్షన్స్ అప్పుడు ఆ పార్టీ గురించి మనకి ఎందుకమ్మా అని చెప్పని అంది విజయమ్మ.
అదే.
వాళ్ళ అమ్మని తీసుకెళ్ళి వైజాగ్ ఎంపీ కింద కంటెస్ట్ కంటెస్ట్ చేయించాడుగా, ఒక ఛాన్స్ అని అడిగిందిగా, ఛాన్స్ ఇచ్చిన తర్వాత వెళ్ళి హైదరాబాద్లో కూర్చునిద్దామా? మరి ఇక్కడ మీ అబ్బాయి చేసే అరాచకాన్ని నువ్వు అంటగట్టాలి కదా, అరికట్టాలి కదా.
అదే.
ఏమైంది? వాళ్ళ ఇంట్లోనే సగదిద్దుకోలేని అతను స్టేట్ని ఏం చేస్తాడు?
అదే. అంటే ఓవరాల్గా ఈ ఓట్ ట్రాన్స్ఫర్ అవుతుందంటారు ఈసారి TDP?
ఓటు ట్రాన్స్ఫర్ అయితే అవ్వదు. I mean vote ఎక్కడైతే చీలనివ్వకుండా జాగ్రత్త పడే ఆ టాపిక్లోనే ఏలియన్స్ అనేది వచ్చింది. సో అది
ఓకే. సో ఓవరాల్గా ఈ ఎన్నికలు ఎలా ఉంటాయి అంటారు? అంటే నూట డెబ్బై ఐదు గెలుస్తానని జగన్మోహన్ రెడ్డి ఇంత ఇంకా సవాల్ చేస్తూ ఉన్నారు, నేను సిద్ధం, మేమంతా సిద్ధం అని. ఏం చెప్తారు?
ఇప్పుడు సిద్ధం టాపిక్ ఒకటి వచ్చింది. సిద్ధం టాపిక్స్కి సెవెన్ హండ్రెడ్ సిఆర్ ఎవరు డబ్బులు ఖర్చు పెట్టారు?
అదే.
పబ్లిక్ డబ్బులు కదా. నువ్వు గవర్నమెంట్ నీ పార్టీకి నువ్వు ప్రోపగాండా చేయడానికి నీ జేబులో డబ్బులు ఖర్చు పెట్టాలి, అంతేగాని ఒక పబ్లిక్ అమౌంట్ని నువ్వు నీకు ఇష్టం వచ్చినట్లు seven hundred C R eight hundred C R ఏ ఇప్పుడు లేవో, ఇప్పుడు వచ్చేసినాయి డబ్బులు. ఆయన పబ్లిసిటీ అనేటప్పటికి వచ్చిందా? ఒకప్పుడు ట్వంటీ ఫోర్టీన్కి బిఫోర్ నువ్వు Chandrababu నాయుడు అన్నారుగా పబ్లిసిటీ పీకు, వర్క్ వచ్చేటప్పటికి లో అని చెప్పని. ఇప్పుడు మీ దగ్గరకు వచ్చేటప్పటికి ఏమైంది? ఆయన మించిపోలా. ప్రతి ఒక్క సిటీలో ఎక్కడ చూసినా బ్యానర్లు, అదే ఇంకొక పార్టీ ఎవరైనా మూవీ టైమ్స్కి వచ్చేటప్పటికి బ్యానర్స్ మీద నిషేధమా, వీళ్ళు వేయొచ్చా? స్టేట్ అంతా కూడా ఎక్కడ పడితే అక్కడ ఇష్టం వచ్చినట్లు ఈయన బ్యానర్లు వేయొచ్చు. అదే ఏదైనా కళ్యాణ్ మూవీ కానీ మెగా ఫ్యామిలీకి సంబంధించిన మూవీ వచ్చేటప్పటికి బ్యానర్స్ మీద నిషేధం వచ్చింది. అప్పుడే పేదలు పేదలు అయిపోతారు. ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ కూడా సినిమా టికెట్స్ మీద ఈయన తీసుకొస్తాడు. ఈ టాపిక్స్ అన్నీ ఏంటంటే ఒకటి మనం కొట్టలేనన్నప్పుడు వేరే సోర్సెస్ ఏదైతే ఉన్నాయో అవన్నీ పట్టుకుని టార్గెట్ చేసి ఏం చేసిన కుళ్ళు కక్ష రాజకీయాలు అంటారు చూసారా, that's what he is making right now.
అంటే ఎలా ఉంటుంది అంటారు ఎన్నికలు?
ఎన్నికలు ఎలా ఉండిద్ది అంటే ఇప్పుడు కొంతమంది నోరు తెరిచి బయటికి చెప్తారు, కొంతమంది చెప్పరు, అంతే తేడా. ఇప్పుడు ఈయనకి మనం రెస్పాన్స్ వచ్చేస్తుంది, జనాలు తీసుకొస్తున్నారంటే ఇప్పుడు కళ్యాణ్ ఒక రోడ్ షో కానీ ఏదన్నా పెడితే ఎవరు సొంత డబ్బులు రూపాయి ఖర్చు పెట్టాల్సిన అవసరంలా. ఈయనండి కాలేజెస్ దగ్గర నుంచి బస్సులు, ఆర్టీసీ దగ్గర సో వీళ్ళ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆర్టీసీ డిపార్ట్మెంట్ అంతా వీళ్ళ నాన్నగారియా కాదు కదా. ఒక పబ్లిక్ డొమైన్లో ఉన్న ఒక పబ్లిక్ ప్రాపర్టీని ఈయన యూజ్ చేయడం ఏంటి? బస్సు యాత్ర చేస్తున్నాడు, ఏదో బస్సు యాత్రలో బస్సు దిగడు, ఏసీ బస్సులో తిరుగుతాడు. అదేంటి జనాల దగ్గరికి, జనాలేమో ఎండలో నుంచుంటా కాళ్ళు లేకుండా, మళ్ళీ ఇదొక స్క్రిప్ట్, మళ్ళీ చెప్పులు లేకుండా చెప్పులు జూమ్ చేస్తాడు కెమెరామెన్ చక్కగా. సాక్షి కెమెరామెన్స్ అంతా కూడా ఏంటంటే ఏం చేస్తారంటే చక్కగా ఆ యాక్షన్ చేసుకుంటా అందరు చెప్పులు వేసుకుని ఉంటారు, ఏమో మటుకు చెప్పులు వేసుకోకుండా కాలు కాలుతున్నట్టు వెళ్ళిపోతున్నట్టు షోయింగ్. కాదు ఈ స్క్రిప్టెడ్ అంతా ఇన్ని తెలివితేటలు డెవలప్మెంట్ మీద పెట్టుంటే ఇవాళ నువ్వు ఇంతసేటు డ్రామాస్ క్రియేట్ చేయాల్సిన అవసరం లేదు.
అదే
డ్రామాస్ క్రియేట్ చేయకుండా నువ్వు నిజంగా పని మంచి పని చేసుంటే, మంచి జరిగి ఉంటే ప్రతి ఒక్క ఎమ్మెల్యే క్యాండిడేట్ని పరిచయం చేయడం ఏంటి? ఈ మేమంతా సిద్ధం టూర్లో ఆ డెవలప్మెంట్లో ఈయన ఇంట్రడ్యూస్ చేయడం ఏంటి? అరే యార్, ఆయన ఆల్రెడీ అక్కడ ఫైవ్ ఇయర్స్ నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యే కదా, ఆయన్ని పరిచయం చేయడం ఏంటి నువ్వు? సౌమ్యుడు అంట, అదంట, ఇదంట. అసలు ఆ క్యాండిడేట్స్ ఈ లాస్ట్ చూస్తే మాత్రం అంతంత మాత్రం అంట. ఆ లేడీ క్యాండిడేట్ ఎవరో ఉన్నారు, ఆ క్యాండిడేట్ ఆ క్యాండిడేట్కి టూ వీలర్ షోరూమ్స్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, ఇండస్ట్రియలిస్టు హైదరాబాద్లో వాళ్ళ అబ్బాయి ఏమో ఆటోమొబైల్ డీలర్షిప్స్ ఉన్నాయి. ఆ ఆస్తి చూస్తే అంతంత మాత్రం అంట. అంబటి రాంబాబు అంతంత మాత్రమే, గంధపు శాఖలో స్మగ్లింగ్ చేసేవాళ్ళు అంతంత మాత్రమే, రౌడీ షీటర్లు అంతంత మాత్రమే. ఇటువంటి పార్టీస్లో మొత్తం కూడా అందరూ ఏంటంటే ఆ పార్టీలో ఉన్న వాళ్ళందరూ కూడా ఆ క్యాండిడేట్సే. పాలిటీషియన్స్ అంటే ఎక్కడో కళ్యాణ్ లాంటి వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. ఎందుకంటే ఎందుకు కళ్యాణ్ అని చెప్పి మేము చెప్పాల్సి వస్తుందంటే, నీ జేబులో డబ్బులు రూపాయన ఖర్చు పెట్టేవారు జనాలకి. కష్టపడి మాకేం సిమెంట్ ఫ్యాక్టరీలు లేవే, సాక్షి పబ్లికేషన్స్ లేవే, జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాన్న సీఎం అయినట్టు ఈయన అక్రమాస్తుల్లో డబ్బులు ఉన్నట్టు కళ్యాణ్కి ఏం లేవుగా.
అదే అదే
ఆయన బ్లడ్ని స్వెట్ కింద కన్వర్ట్ చేసి యాక్టింగ్ చేసి వచ్చిన డబ్బుల్ని ఇటు పంచుతున్నాడు. మీరేం చేశారు? గవర్నమెంట్లో ఫండ్స్ని తీసుకొచ్చి రైతులకు ఇవ్వలేదే, కౌలు రైతులకి.
మీరు దేనికి ఇంకేం చేశారు మంచి? మీ ఫ్యామిలీలో మంచి జరుగుంటే మంచి జరుగుంటే ఏం చేసావు మంచి? ఏం చేసావు? ఏంటి బటన్ నొక్కడమా? సెంట్రల్ గవర్నమెంట్లో మోడీ ఏం చేస్తారు? ల్యాప్టాప్ పెడతారు, వెనకాల థియేటర్ స్క్రీన్ పెడతారు. ఫండ్స్ ఎంత ట్రాన్స్ఫర్ అవుతున్నాయి ఏంటనేది we can, మనకి అకౌంటబుల్ కౌంటబిలిటీ ఉంది, అకౌంటబిలిటీ. ఈయనేంటి ల్యాప్టాప్ పెట్టి బటన్ నొక్కంగానే అయిపోయిందా? ఎవరి అకౌంట్లోకి ఎంత వెళ్తున్నాయి ఎవరు అడగరా? అడిగిన వాళ్ళు నోరు నొక్కేస్తారా? ఇవన్నీ భయపడే ఎవరు జనాలు బయటికి మాట అయినా చెప్పట్లేదు. సో ఈయనకి చెప్పేది జనాలు పెడుతూ వచ్చారంటే అది కాదు. తల్లిదండ్రులు ఇస్తే ఓ ఐదు వందలు బిర్యానీ ప్యాకెట్, మన కిట్లు చూసాం కదా, సిద్ధం కిట్స్, ఓ క్వార్టర్ బాటిల్, చక్కగా స్టఫ్, అందులో నంచుకోవడానికి పల్లీలు ఇవన్నీ పెట్టి ఒక క్యాపు ఒక రిబ్బను ఇవన్నీ పెట్టి ఇచ్చి ఇట్లాగా వీళ్ళు జనాల్ని తీసుకొస్తున్నారు. అబ్బో బ్యారేజ్ అంతా నిండిపోయిందంటే వెయ్యి రూపాయలు ఖర్చు పెడితే ఒక క్యాండిడేట్ వస్తాడు, బండి ఫుల్ ట్యాంక్ చేస్తానంటే కుర్రోళ్ళు వస్తారు. అదే కళ్యాణ్ ఇవన్నీ చేయట్లేదే.